శ్రీని గారికి రామకృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా కండు వేసి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. జొజ్జవరపు శ్రీని గారు.
మరియు రంగంపేట గ్రామ కమిటీ, వైఎస్ఆర్ గ్రామ కమిటీ అధ్యక్షులు తూము వీరవెంకట సత్యనారాయణ గారు ఎలియాస్ శ్రీని గారు, అదేవిధంగా వీరవెంకట రమణ గారు ఎలియాస్ శ్రీని గారు, అదేవిధంగా ఎక్స్ PACS chairman కూడా కూసి పౌలు గారు, డాక్టర్ గారు, శీరందాస్ వెంకట్రావు గారు, అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారు, బజోరపు శ్రీని గారు, యాగాల సత్యబాబు గారు, ఈ ముఖ్యమైన వ్యక్తులందరూ జాయిన్ అవుతా ఉన్నారు. గ్రామ కమిటీ అధ్యక్షులే స్వయంగా ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సత్యబాబు గారు, ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆళ్ల గోవింద్ గారు, అదేవిధంగా త్రిమూర్తులు గారు, గిరిబాబు గారు, రాంబాబు గారు, మరి మండల పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీను గారు, ఇప్పుడే చంద్రుడి గ్రామంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన సత్యనారాయణ గారు, ఇప్పుడు గిరిబాబు గారు, అదేవిధంగా ఇక్కడ జాయిన్ అవుతున్న శ్రీను గారు, మిగిలిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ అనేక మంది తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి రావాలని ఆలోచన చేస్తున్న నేపథ్యంలో గత 4 నెలలుగా నియోజకవర్గంలో వలసల పర్వం కొనసాగుతూ ఉంది. అటువంటిది ఇవాళ కొద్దిగా ఒక 20 రోజులుగా ఈ అభ్యర్థిత్వం పట్ల సందిగ్ధత నెలకొనడం, దానిలో కొంత వెనకబడడం జరిగింది. మరలా ఇవాళ ఈ కార్యక్రమం పునఃప్రారంభం అయింది. మొదట ఇప్పుడే చండేడు గ్రామంలో పూర్తి చేసాం, ఇవాళ ఇక్కడ చేస్తున్నాం. మధ్యాహ్నం నుంచి బెకోల గ్రామంలో 135 మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. ఈ విధంగా మరలా నియోజకవర్గంలో మరలా ఈ కార్యక్రమం మొదలైంది. ఇంకా అనేక గ్రామాల్లో, చాలా గ్రామాల్లో ఉన్నారు కార్యకర్తలు, అందరూ దానిపై దృష్టి పెట్టండి. అదేవిధంగా మనం ఉమ్మడిగా ప్రచారం చేయడం, మన అభ్యర్థిత్వాన్ని చెప్పడం, అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ కూడా చెప్పడం, రెండు గుర్తులు చెప్తూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి కార్యకర్తలు కనీసం 4 సార్లు వెళ్లే విధంగా ఈ 20 రోజుల్లో మనం ఈ కార్యక్రమాలు చేపట్టాలి. అదేవిధంగా మన మేనిఫెస్టో సూపర్ 6 కానీ, పెన్షన్ 4000కు పెంచింది కానీ, అదేవిధంగా వాలంటీర్లు విషయం ఒక తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాలంటీర్లు ఉండరు, సంక్షేమ కార్యక్రమాలు ఇంటికి అందజేయరు అని చెప్తా ఉన్నారు. అది కాదు, మనం అన్ని సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ఇంటికి అందజేస్తాం అనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అది మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజలకు చెప్పాలి అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి వాళ్ళ ఈ గ్రామ కమిటీ అధ్యక్షులు శ్రీని గారు కానీ మిగిలిన గారి వస్తున్న వాళ్ళందరికీ హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలో స్వాగతం పలుకుతూ వారికి ఈ నిర్ణయం తీసుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఒక పక్క వాళ్ళని అభినందనలు కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా ఆర్గనైజ్ చేసి వీళ్ళందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని చేయడంలో గిరిబాబు గారు కానీ, రాంబాబు గారు కానీ, అదేవిధంగా మన యువత అధ్యక్షులు కానీ అందరూ ప్రముఖ పాత్ర వహించారు. ఇక్కడ గ్రామ శాఖ అధ్యక్షులు చిన్నిబాబు గారు కానీ, సర్పంచ్ గారు దుర్గారావు గారు కానీ అందరూ ప్రముఖ పాత్ర పోషించి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా విజయవంతం చేసినందుకు వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. మరి పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలు నిర్వహించి 20 రోజులు మీరే అభ్యర్థి మాదిరిగా మీరు ప్రచారం చేసి మే 13 జరిగే ఎన్నికల్లో మనం ఇక్కడ అఖండ విజయం సాధించే దిశగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.